Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండలో మడకశిర రోడ్డు నందు ఏర్పాటు చేసిన శంఖారావం కార్యక్రమానికి యువ నాయకుడు నారా లోకేష్ విచ్చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు భోజన వసతి ఏర్పాటు చేసిన మాజీ ఎమ్మెల్యే సత్యసాయి జిల్లా అధ్యక్షుడు పార్థసారథి.
అన్నం పెట్టించుకో. రోన్ తిందురా, బాగుంది, చాలా బాగుంది. అయ్యో చెప్తే వెజిటేబుల్ రైస్ పెడతాం.
నమస్తే మామ.
తీసుకో, నమస్తే. ప్లేట్ తీ అక్కడ బయటికి. అన్నా ఇద్దానా? తీసుకో, ఆకు తీసుకోండి. రాపా రాపా ఇదా రాపా సెట్ అయిపోయి ఇద్దా పట్ట. అవతల పక్కి పాకులు మా సరే తినలేదు పట్టమ్మా. అప్పుడే సరే తినేదానికి సిగ్గేటికి
రండి.
వీడియో తీస్తా.
వీటికి రాను అన్న వేరు.
ఉందా వీడియో తీస్తా.